మమ్ము ఏం చేస్తున్నావు మమ్ము?
బాల్ ఆడుతున్నా.
ఒక story చెప్పు మమ్ము.
ఏం story?
ఏదైనా ఒక story చెప్పు.
story ఏం story? ఒక story చెప్తా. ఒక ఊరు ఉంటుంది. ఊర్లో మొత్తం గ్రీన్ గ్రాస్ ఉంటుంది, ఎక్కడ చూసినా గ్రీనే. పక్కన ఊర్లో ఒక ఆయన ఉంటాడు. ఆయనకు అక్కడ పక్కన ఊర్లో మంచి గ్రీన్ గ్రాస్ ఉంటాయి కదా అని తీసుకెళ్ళాలని ఉంటుంది. ఒకరోజు కుదురుతుంది, తీసుకొని వెళ్తాడు. వెళ్ళినాక వాళ్ళ షీప్స్ ఉంటాయి ఆయన దగ్గర. మొత్తం రెండు గోట్లు ఉంటాయి, ఒకటి దాని తల్లి, ఒకటి అది గోటు ఉంటాయి. అయితే అవన్నీ అక్కడ మేపకి వెళ్తాయి. వెళ్ళాక ఆయన గంట తర్వాత వద్దామని మళ్ళీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక అక్కడ షీప్స్ తోని ఆ గోట్లు కూడా తింటా ఉంటాయి. తింటా ఉండగా ఒకసారి ఆ గోటికి ఎందుకో ఒకసారి మంచిగా ఏమో అటు సైడ్ వెళ్ళాలని ఉంటుంది. అయితే ఆ గోటు అక్కడికి వెళ్ళింది, మంచిగా కూడా కూర్చున్నది. ఉల్ఫ్ అనేది అయితే అక్కడ ఒక ఉల్ఫ్ ఉంటుంది. ఉల్ఫ్కి మస్తు ఆకలి అవుతుంది. ఏ నా ఆహారం ఎక్కడుందా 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 అనుకుంటే చూసుకుంటా కూర్చుంటుంది. అయితే ఆ గోట్ అనేది దానికి కనబడ్డది. దానికి కనబడేసరికి మెల్లగా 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 దాని వెనకాల వెళ్ళి అది ఒక్కసారి సడన్గా వెనకాల చూసేసరికి దాని మీద జంప్ అనుకుంటే దుంకింది. దునికితే అది రిక్వెస్ట్ చేసింది, ప్లీజ్ నన్ను వదిలే నన్ను వదిలే నన్ను వదిలే అనుకుంటా రిక్వెస్ట్ చేసింది. అయినా ఉల్ఫ్ వదిలేయలే అనేసి అదొక ప్లేన్ ఐడియా ఆలోచిస్తుంది. ఆలోచించి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటా ఐడియా అనుకొని, అన్న నేను ఇప్పుడే గ్రాస్ తిన్నా, కడుపు నిండా గ్రాస్ తిన్నా కదా, నువ్వు నన్ను తిన్నావంటే నీకు ఆకలి, నువ్వు తిన్నా టేస్ట్ ఉండవు. ఒకవేళ నేను అన్నం అరిగిపోయినాక నీకు చెప్తా, అప్పుడు మంచిగా నన్ను తినొచ్చు, మంచిగా టేస్ట్ ఉంటున్నప్పుడు అని అంటది. అయితే ఆ ఉల్ఫ్ అనేది తెలివి గలది, కానీ ఎందుకో దీని మాటలు వినాలనిపించింది అనుకుంటా, అందుకని అయితే అడిగింది కదా అని వదిలేస్తుంది. వదిలేసినాక అక్కడ పక్కన అది కూర్చుంటుంది, ఇక్కడ గోటు ఉంటుంది. అయితే గోటు దునుకుతూ ఉంటుంది, దాని మెడకు ఒకటి బెల్ ఉంటుంది. అయితే అది దునుకుతా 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 ఉంటుంది. అయితే ఉల్ఫ్ అడుగుతుంది నువ్వు, అయితే ఉల్ఫ్ అడిగింది, నువ్వు ఎందుకు ఇంత దునుకుతా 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 ఉన్నావు కిందికి పైనకి అంటే, అన్న నేను చూసి నాకు భయం అవుతుంది అని అంటే. ఇంకో మాట అంటారు, నేను ఇట్లా దునికిందంటే కడుపులో మొత్తం అదే ఉంటుంది కదా, అది మొత్తం అరిగిపోతాయి కదా, అప్పుడు మంచిగా తినొచ్చు అనుకుంటుంది. కానీ షీప్ గోట్ ఎందుకు దునుకుతుంది? ఎందుకంటే దాని మెడకు బెల్లు ఉన్నాయి కదా, అక్కడ పక్కనే వాళ్ళ షీప్స్ ఇంకా గోటు వాళ్ళ మమ్మీ ఉన్న చూడు, దానికి సౌండ్ వచ్చేటట్టు అది గట్టిగా గట్టి గట్టిగా దొరుకుతూ ఉంది. అయితే అదే ఆ గోటు పోయి యజమానిని తీసుకొని వచ్చి దాంతో కుక్కల్ని కూడా తీసుకొని వస్తుంది. కుక్కలు వస్తే మరి అరుచుకుంటా ఇంకా స్పీడ్ వస్తాయి కదా, అందుకని ఆ సౌండ్కి ఉల్ఫ్ అనేది ఉరికిపోయింది. అది సేఫ్ అయింది. దాని మైండ్ వల్ల మంచిగా అది దాని కుటుంబంతో హ్యాపీగా ఉండదు.